బిజీగా ఉన్న రోజు హ్యాపీగా ఉన్న ఫీలింగ్ ఉందా? మార్నింగ్ లేచి ఫోన్, నైట్ పడుకునే ముందు ఫోన్, మధ్యలో లైఫ్ లేదు. మనమందరం బిజీ లైఫ్లో రన్ అవుతున్నాము. Job, family responsibilities, phone, social media అన్నీ ఉన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం లేదు ఎందుకు? ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము బిజీ లైఫ్ హ్యాపీనెస్ని ఎలా మింగేస్తుందో, phone addiction, comparison trap, emotional rest ఎందుకు ఇంపార్టెంటో, స్మాల్ హ్యాబిట్స్తో హ్యాపీనెస్ని ఎలా బ్రింగ్ చేయాలో. ఈ వీడియో చూశాక మీ లైఫ్లో క్లారిటీ, పీస్ రెండు దొరుకుతాయి. ఇది పెద్ద లెక్చర్ కాదు, ఒక చిన్న ఆలోచన మాత్రమే. Welcome to o chinna alochana. Point number 1, busy is not equal to productive. బిజీగా ఉండడం అంటే సక్సెస్ కాదు. మనము వర్క్ చేస్తున్నాం కానీ లైఫ్ని జీవించటం లేదు. Point number 2, comparison trap. Social మీడియాలో అందరి లైఫ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అవన్నీ చూసి మనం మాత్రం నేనెందుకు ఇలా ఉన్నాము అని ఫీల్ అవుతున్నాము. సో మనకి రియాలిటీ ఏంటో తెలీదు. Point number 3, emotional rest లేదు. బాడీ రెస్ట్ తీసుకుంటున్నాం కానీ మైండ్కి రెస్ట్ ఇవ్వడం లేదు. పాయింట్ నెంబర్ 4, హ్యాపీనెస్ని పోస్ట్పోన్ చేస్తున్నాం. ఈ జాబ్ అయ్యాక హ్యాపీ అవుదాంలే, ఈ లోన్ క్లియర్ చేశాక ఎంజాయ్ చేస్తా అని ఇలా పోస్ట్పోన్ చేస్తూ ఉంటున్నారు మీ హ్యాపీనెస్ని. కానీ లైఫ్ అనేది మీకోసము ఆగదు. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే ఈ సింపుల్ హ్యాబిట్స్ని ఫాలో అవ్వండి. మ్యాక్స్ ఫోన్ని అవాయిడ్ చేయండి, అట్లీస్ట్ సైలెంట్లో అయినా పెట్టండి. డైలీ 10 మినిట్స్ మీకంటూ కొంచెం సెల్ఫ్ టైం తీసుకోండి. ఆ టైంలో మీరు యోగా చేస్తారా లేకపోతే సైలెంట్గా పడుకుంటారా మీ ఇష్టము. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోండి. ప్రజెంట్లో బతకడం నేర్చుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, హ్యాపీనెస్ అనేది ఫ్యూచర్ గోల్ కాదు, ప్రజెంట్లో చూస్ చేసుకునే హ్యాబిట్. సో ఈ వీడియో మీకు కొంచెమన్నా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మీ లైఫ్లో మీరు చూసిన బిజీ పర్సన్ ఎవరో ఆ పర్సన్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.